ఈనాటి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చెందిన సెట్టిపల్లి ఉమ్మడి పంచాయతీలలో రాధీరపురం పదహారవ లైన్ వద్ద ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి శిలా విగ్రహం వద్ద డెబ్బై ఆరవ జయంతిని గర్వంగా ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు మాట్లాడుతూ ప్రజల శ్రేయస్ కోసం ఆహర్నిశలో శ్రమించిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు அம்மன் ஓகே ஆனா ஆனா அது வந்து நான் ತಿனுகுறேன் காது ரெண்டு போ போ ஆனா மீரா கண்ணம் வந்து மார்க் கேக்கு திருப்பிస్తావా ஆனா ரண்ணா ரண்ணா சிவா சிவா நம்ம எல்லாரும் அதமானல இருந்து வந்து எங்க இருந்து வ பண்ணி ஓகே புது பத்தா మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జన్మదినం సందర్భంగా ఉమ్మడిశెట్టిపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అత్యంత అట్టాసంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మా పార్టీ సర్పంచులు ఉప సర్పంచులు ఎంపీడీసీలు వార్డు మెంబర్సు అధ్యక్షులు ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఏకీభావంతో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈరోజు రాజశేఖర రెడ్డి గురించి చెప్పే చెప్పాలంటే సరిపోదు జీవితం అంతా సరిపోదు ఆ మహానుభావుడు ఐదేండ్లు పరిపాలిస్తే ఆ ఐదేండ్లు ఈ ఉమ్మడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఐదు శతాబ్దాలుగా అతన్ని గుర్తుపెట్టుకునే అంత పరిపాలన మంచి పరిపాలన అందించాడు ఆయన ఈరోజు మన మధ్యలో లేకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అందుకోసం ఆయన్ని పరించుకుంటూ ప్రతి పేదవాడు కూడా ఆ కలియుగ వెంకటేశ్వర దాము ముక్కినట్టే అదే దేవుడు రూంలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ఆయన్ని కూడా పూజిస్తున్నారంటే ఆ మహానుభావుడు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్నో అనేది మనకు దాంట్లోనే అర్థమైపోతుంది పేడ పేద బడుగు బలహీన వర్గాలంటే ఆయనకి అమితమైన ప్రేమ మేమందరం కూడా ఆయన అభిమానులుగా ఉండడానికి ఆయన పార్టీలో ఉండడానికి ఎంతో గౌరవిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాలని ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఒకసారి థ్యాంక్స్ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఇప్పుడు ఈ ఈ రెడ్డి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిపిస్తున్నాం మా నాయకులందరూ కూడా బలంగా చేస్తున్నాం కానీ ఎన్ని జరిగినా ఈరోజు మా మధ్యలో మా భాస్కర్ అన్న లేడు ఆ లోటు మాకు తెలుస్తూ ఉంది ఆయన కూడా ఈ రాజశేఖర రెడ్డిగా ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కడిగిన ముత్యంలా బయటికి రావాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం జై హింద్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్